చాలా చాలా సంతోషంగా ఉంది ఈ వీడియోని షేర్ చేస్తున్నందుకు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. కాకపోతే కొంచెం బాధగా కూడా ఉంది. ఎందుకంటే మన hero uday kiran గారు అయితే మన మధ్య లేకపోవటం కొంచెం బాధ అయినా కానీ ఆయన సినిమాలు మళ్ళీ ఫోర్టీన్త్న రిలీజ్ అవటం చాలా చాలా సంతోషం అనిపించింది. హాయ్ అండి, మనందరికీ తెలిసిందే కదా, ఉదయ్ కిరణ్ గారి మూవీ అయితే ఫోర్టీన్త్కి manasantha nuvve movie release అవుతుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఉదయ్ కిరణ్ సినిమాలు నువ్వే నువ్వే కానీ, అలానే మనసంతా నువ్వే కానీ చాలా మూవీస్ చూసి, జై శ్రీరామ్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. చిత్రం మూవీ కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మెమరబుల్ అనమాట. ఉదయ్ కిరణ్ గారు అప్పట్లో అసలు లవర్ బాయ్గా ఉండేవాళ్ళు. బట్ ఇదేంటంటే దేవుడికి కూడా న్యాయం ఉండదండి. ఎందుకంటే మంచిగా ఎదుగో వాళ్ళని, కష్టపడే వాళ్ళని తొందరగా తీసుకెళ్ళిపోతాడు. మోసం చేసి బతికే వాళ్ళని ఎక్కువ భూమి మీద ఎక్కువ ఉంచుతారు. మరి దేవుడు ఏంటో మరి తెలీదు. ఏదేమైనా కానీ దేవుడు ఏది చేసినా కానీ అది దేవుడు చేసిన ఒక అద్భుతంగానే భావించాలి. ఎందుకంటే ఉదయ్ కిరణ్ గారు చనిపోయి చాలా సంవత్సరాలు అవుతున్నా కానీ ఆయన మూవీస్ అయితే రిలీజ్ అవుతూనే ఉన్నాయండి. మొన్న వచ్చేసి మనకి ఒక మూవీ రిలీజ్ అయింది. ఇప్పుడు వచ్చేసి manasantha nuvve movie release అవుతుందండి. ఇంకొక హ్యాపీ విషయం ఏంటంటే వాళ్ళ మేనల్లుడు మేనకోడల్ని సినిమా ప్రమోట్ చేస్తున్నారండి. ఈరోజు నేను వాళ్ళ అక్కయ్య గారు మనకి తెలిసిందే కదా, వాళ్ళ అక్కయ్య గారు ఉన్నారు, వాళ్ళ అన్నయ్య గారు చనిపోయారు. వాళ్ళ అక్కయ్య గారే చాలా ఇంటర్వ్యూస్లో అయితే చెప్పారు. Last time movie re release అప్పుడు కూడా చెప్పారు. ఇప్పుడు వచ్చేసి వాళ్ళ కూతురు కొడుకుతో అయితే ప్రమోషన్ చేపిస్తున్నారండి. అంటే జస్ట్ వాళ్ళ మేనకోడలు చెప్తుంది, చిన్న పిల్లంటండి ఆ అమ్మాయి, అంటే మంత్స్ బేబీ అంట, మంత్స్ డేస్ బేబీ. మా మామయ్య సినిమా రీ రిలీజ్ అవుతుంది, మీ అందరూ తప్పకుండా వాచ్ చేయండి అనేసి చెప్తుంటే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే అప్పట్లో ఉదయ్ కిరణ్ గారు చాలామంది హీరోస్ని అంటే ఎంకరేజ్ చేసినట్లుగా మనం చాలా వీడియోస్లో చూసాము. అలానే ఆయన సినిమాలు ప్రతిదీ కూడా చాలా సక్సెస్ఫుల్ సినిమాలండి ఆయనవి. బట్ అన్ఫార్చునేట్లీగా అది ఎందుకు జరిగిందో, ఉదయ్ కిరణ్ ఉదయ్ కిరణ్ గారు అలా ఎందుకు సూసైడ్ చేసుకున్నారో ఎవరికీ కారణాలు తెలియవు పెద్దగా. ఎవరు పడితే వాళ్ళు ఏదేదో చెప్తారు కానీ మనం తెలియకుండా ఏమీ చెప్పకూడదు. ఎనీవే అవన్నీ పక్కన పెడితే మనసంతా నువ్వే మూవీని మనందరం చూద్దామండి. ఎందుకంటే మన మధ్య ఈరోజు ఉదయ్ కిరణ్ గారు లేకపోవచ్చు, కానీ ఆయన మూవీస్ అందరికి కూడా గుర్తున్నాయండి. ఏ నైంటీస్ వాళ్ళకి చాలామందికి కూడా గుర్తుంటాయి. ఎందుకంటే manasantha nuvve movie ఎంత బాగుండిద్దోనండి నిజంగా, అసలుకి చాలా చాలా బాగుండిద్ది. వీళ్ళిద్దరు సాంగ్ ఉండిద్ది కదా, వీళ్ళిద్దరిది చాలా సాంగ్స్లు ఉంటాయండి. ఫేమస్ సాంగ్ ఏంటంటే ఒకటి మనకి ఒక సముద్రం దగ్గర సాంగ్ ఉండిద్ది కదా, అది చాలా బాగుండిద్ది. మళ్ళీ ఇంకో సాంగ్ ఉండిద్దండి, తను ఆ టెంపుల్ దగ్గరికి రాలేదనేసి, ఎందుకంటే ప్రతి పుట్టినరోజుకి ఆ టెంపుల్ దగ్గరికి వచ్చి అది పెడతారు కదా, అప్పుడు మిస్ అయిపోయిద్ది అనమాట. ఆ సాంగ్ కానీ ప్రతి సాంగ్ కూడా చాలా చాలా బాగుండిద్దండి. నేను మీరు నిజం అనుకోండి అబద్ధం అనుకోండి, ఇప్పటికి కూడా ఉదయ్ కిరణ్ గారి మూవీస్ అయితే, మూవీస్ కాదు సాంగ్స్ వింటూ ఉంటానండి. చాలా చాలా బాగున్నాయి. పాడితే నా వాయిస్ బాగోదని నేను పాడట్లేదు. మంచి హిట్ ఇచ్చాడండి అసలుకి. అప్పట్లో ఉదయ్ కిరణ్ గారు అసలు మూవీ తీస్తే హిట్ అనమాట. ఎందుకంటే మన తేజ గారు చెప్పారు, అలానే చాలామంది కూడా బయటకు వచ్చి ఉదయ్ కిరణ్ గారు ఏంటి ఏంటి అనేది కూడా చెప్పారు. చాలామంది మూవీస్ కూడా ఎంత బాగుంటాయండి. చిత్రం మూవీ చిత్రం మూవీ కూడా చాలా బాగుండిద్ది, మనసంతా నువ్వే కానీ ఇంకా చాలా మూవీస్ ఉన్నాయి కదా, నాకు ఇప్పుడు వీడియో చేసినప్పుడు గుర్తు రావట్లేదండి. బట్ మేము చూసాము అప్పట్లో లవర్ బాయ్ అని చాలా పేరండి ఉదయ్ కిరణ్ గారికి. సో ఇంకా మనం పోయిన దానికి మనం ఏం చేయలేమండి, అదంతా ఇంకా భగవంతుడే చూసుకోవాలి. బట్ ఎనీవే మన ఉదయ్ కిరణ్ గారి మూవీ అందరం కూడా చూద్దాము. మరి ఒక్కసారి ఉదయ్ కిరణ్ గారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుందాము. సో ఫోర్టీన్త్ రోజున ఖచ్చితంగా వీలుంటే వెళ్తాము. వెళ్తామని హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేను, ఎందుకంటే మాకు షిఫ్ట్లు ఉంటాయి కాబట్టి కుదరచ్చు కుదరకపోవచ్చు. బట్ కానీ ఏదైనా కానీ జెమినీ కానీ జీ తెలుగు దేంట్లోనన్నా ఉదయ్ కిరణ్ గారి మూవీ వస్తే అస్సలు మిస్ కావండి. అంటే అది అసలు మనసంతా మూవీలో చంద్ చంద్రమోహన్ గా చంద్ర ఆయన ఉంటారు కదా వీళ్ళ నాన్నగారు, ఈ ఆయన కామెడీ కానీ మనకి సుధా గారు కానీ సునీల్ గారి కామెడీ కానీ చాలా చాలా బాగుంటాయండి. ఎందుకంటే రేణు కథ రాస్తుంది, అందరూ కూడా ప్రతి క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా ఉండిద్ది.